హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మనం మటన్ కర్రీ తయారు చేసుకుందాం. ఈజీగా పదిహేను నిమిషాల్లో రెడీ అవుతుందండి. దీనికోసం ఒక ఉల్లిపాయ, ఒక టమోటా, నేను ఒకటే వేసానండి. ఉల్లిపాయ ఎక్కువ వేస్తే స్వీట్ వస్తుంది. ఒక చిన్న అల్లం వెల్లుల్లి పేస్టు చిన్న ముక్క వేసాను. అందులోనే పచ్చిమిర్చి మన టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. నేను రెండు పచ్చిమిర్చి వేసాను. కుక్కర్ పెట్టి అందులో నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేడి చేశాను. వేడైన తర్వాత మిక్సీ వేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఉల్లిపాయ, టమోటా, అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ వేసాం కదా, ఆ పేస్టు ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేయండి. కొంచెం కచ్చాపచ్చాగా వేసుకోండి, మరీ మెత్తగా వేస్తే అడుగంటుతుంది. అల్లం వెల్లుల్లి పేస్టు వేసి బాగా ఫ్రై చేయండి. బాగా పచ్చివాసన పోయి ఫ్రై అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న మటన్ వేసుకుందాం. బాగా రెండు మూడు సార్లు కడిగి పెట్టుకోండి. మటన్ వేసి బాగా ఫ్రై చేయండి, పచ్చివాసన పోయేలాగా హైలో పెట్టి. ఫ్రై అయిన తర్వాత పది నిమిషాలు ఫ్రై చేసుకుని అందులో మీ టేస్ట్ తగ్గట్టు నేను ఒక స్పూన్ ఉప్పు, రెండు స్పూన్లు కారం వేసాను. మీ టేస్ట్ తగ్గట్టు చూసి అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. కారం వేసి బాగా కలపండి. బాగా కలిపిన తర్వాత కుక్కర్ మూత పెట్టి నాలుగు విజిల్స్ రానివ్వండి. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీసి ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని నేను చికెన్ పౌడర్ వేసానండి. మీరు ఇంట్లో ఉన్నదాన్ని బట్టి ధనియాల పొడి, పౌడర్స్ ఏమన్నా అవైలబుల్గా ఏదంటే అది వేసుకోండి మీ టేస్ట్ తగ్గట్టు. చికెన్ పౌడర్ వేసి బాగా కలిపి లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాం. కొంచెం టేస్ట్ అడ్జస్ట్ చేసుకొని చూసి మీ ఉప్పు కారాన్ని బట్టి. అంతే అండి, పది నిమిష పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవటమే.